గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ సంక్షేమ ఉద్యోగులను పట్టించుకోలేదని అన్నారు. పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా సీనియర్ ఐఏఎస్ అధికారి సవ్యసాచి ఘోష్ ను నియమించినట్టు తెలిపారు. గిరిజన సంక్షేమ శాఖలో పెండింగ్ లో ఉన్న సుమారు 11 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసినట్లు మంత్రి ప్రకటించారు. ఈ నిధుల విడుదల ద్వారా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని మంత్రి తెలిపారు.
జీతాలు కానీ, ఉద్యోగస్తులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులకు కానీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి వారికి మనవి చేయడం జరిగింది. మరి ఆ శాఖ, ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఒక వెల్ఫేర్కు ఎన్ని ఛానల్ ద్వారా ఈ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏదైతే జీతాలు కానీ, ఉద్యోగస్తులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులకు కానీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి వారికి మనవి చేయడం జరిగింది. మరి ఆ శాఖ, ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఒక వెల్ఫేర్కు ఎన్ని ఛానల్ ద్వారా ఈ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏదైతే జీతాలు కానీ, ఉద్యోగస్తులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులకు కానీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి వారికి మనవి చేయడం జరిగింది. మరి ఆ శాఖ, ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఒక వెల్ఫేర్కు ఎన్ని ఛానల్ ద్వారా ఈ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏదైతే జీతాలు కానీ, ఉద్యోగస్తులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులకు కానీ జీతాలు ఇవ్వాలని చెప్పేసి వారికి మనవి చేయడం జరిగింది. మరి ఆ శాఖ, ఆ యొక్క ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏమన్నారంటే, ఒక వెల్ఫేర్కు.